అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రజానీకానికి ఈరోజు దేవరుప్పుల మండలం కడవెండి గ్రామంలో బహుజన్ సమాజ్ పార్టీ దేవరుప్పుల మండల అధ్యక్షుడిగా మాట్లాడుతున్నాను. నిన్నటి రోజున మా బహుజన రథసారథి, బహుజన రాజ్యాధికార స్వాప్నికుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చేస్తున్నటువంటి పోరాటాన్ని జీర్ణించుకోలేక, వారి రాజకీయ ఎత్తుగడలను మన మనసులోని మనసులో నుంచి ఆస్వాదించలేక, ఈ ఆధిపత్య కుల వర్గాలకు చెందినటువంటి బీజేపీ, కాంగ్రెస్ పార్టీ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ప్రత్యేకంగా కొండా మురళి వాళ్ళ భార్య కొండా సురేఖ గారు, ప్రస్తుతం మన మంత్రి, రాష్ట్ర మంత్రిగా కొనసాగుతున్నటువంటి ఒక వ్యక్తి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం, మా మా బహుజన రా రథసారథిని పట్టుకొని కొన్ని మాటలు అనడం మా మమ్మల్ని చాలా కలిచివేసింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకు అనంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి త్యాగం ముందట మీరు మీ పద మీ పదవుల వ్యామోహము ఒక తుచ్చం అని చెప్పేసి మేము ఖండిస్తూ ఉన్నాం బహుజన్ సమాజ్ పార్టీ తరఫున. ఖబర్దార్, గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే బహుజనులు పేద వర్గాలకు చెందిన వాళ్ళు పేద వర్గాల నుంచి వచ్చి అధికారాన్ని చేపడతామనంటే మీరు ఏదో ఒక బురద జల్లడం మాకు ఆనవాయితీగా వస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న బహుజన మేధావి వర్గం అంతా గమనిస్తూ ఉన్నది. రాబోయే రోజుల్లో, అతి కొద్ది రోజుల్లో బహుజన రాజ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో తీసుకొస్తామని తెలియజేస్తూ, ఖబర్దార్, జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you అందరికీ. జై భీమ్, జై భారత్.